Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. మొన్న పోస్ట్ చేసిన వీడియో అయితే నేను కటింగ్ వీడియో పెట్టాను కదా, ఇదే బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకొని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కానీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి, మీరు ఒక నాకు మెసేజ్ అనేది పెట్టండి. మీకు డౌట్ ఉంటే కనుక నేను ఆ డౌట్లు అయితే మీకు చెప్తాను. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా మనకి ఈ బ్లౌజ్ మొత్తం కూడాను ఈ విధంగా వచ్చిందండి. అయితే ఈ బ్లౌజ్ ఎక్కడ కూడాను పైపింగ్ గోటు గట్ట ఏం లేవండి. మొత్తం దీనికి ఈ శారీలో వచ్చిన అంచుతోటే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. మెయిన్ పాయింట్ ఏంటంటే మొత్తం బ్లౌజ్ అంతా కూడాను లోడింగ్ చేసేసానండి. గమ్ముతోటి గట్ట అతికిచ్చేది ఏమీ కాదు. నేను మొత్తం మిషన్ మీదే కుట్లేసాను. లైనింగ్ మొత్తం లోడింగ్ చేశాను. అదొక వీడియో పెడతానండి. మనకు లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఏ విధంగా మనకి ఉబ్బులు లేకుండా ముడతలు లేకుండా మనం లోడింగ్ చేయాలో లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని అన్నది ఒక వీడియో అనేది చేశానండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, మన blouse front part loose, chest loose, అలాగే చెస్ట్ హైటు, మనకి మెయిన్ డాట్ హైటు ఎంత కావాలన్నది చూసుకోండి. నేను చూపించాను కదా, స్టార్టింగ్ వచ్చేసి 2.5 ఈ బ్లౌజ్కి. మన బ్లౌజు డాట్ అనేది ఎంత పొడవు ఉంది ఎంత లూజ్ ఉంది అన్నది మీ బ్లౌజ్ని బట్టి చూసుకుని అది అలా తీసుకోండి. ఫస్ట్ నేనైతే ఫ్రంట్ పార్ట్లో డాట్ అయితే వేసానండి. ఇలాగా చక్కగా నీట్గా నిదానంగా వేసుకుంటా వస్తే చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది వేస్తున్నాను. ఇలాగా చాలా ఈజీ మెథడ్లో అయితే నేను చెప్తున్నాను అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీకు ఏమన్నా మీకు డౌట్లు కానీ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఆ కామెంట్లో నేనైతే చెప్తానండి. డాట్లని నీట్గా ఇలాగా మనకి దగ్గర కుట్టు పెట్టుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు దగ్గర కుట్టు కానీ పెట్టుకున్నట్లయితే మనకు ఒక కుట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇది ఫాస్ట్గా కుడుతున్నానండి నేనైతే. ఎందుకు ఫాస్ట్గా కుడుతున్నాను అని అంటారేమో, ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి. నాకు వాళ్ళు తీసుకొచ్చిందేమో సాయంత్రం పూట 6 గంటలకు ఇచ్చారు. ఉదయం ఏమో చీకటితోటి ఇచ్చేయమని చెప్పారు. చీకటితోటి అంటే ఎన్నింటికండి, 6 గంటలకి ఇమ్మన్నారు. నేనైతే 7 గంటలకి ఇచ్చాను. అయితే ఇది హెమ్మింగ్ గట్టా ఏం పని లేదండి. ఉక్సులు కాజాలు వేసుకోవటమే. నేను మొత్తం కూడాను బెల్ట్ లాగా వేసుకొచ్చాను. అంచు వచ్చింది కదండి, ఇది నడుం పార్ట్కి మెయిన్ క్లాత్కి పట్టు శారీ కదా, ఆ పట్టు శారీ మీదకి వచ్చిన అంచుతోటే నేను బెల్ట్ లాగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కూడాను డిజైన్ చేశానండి. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఇలాంటి బ్లౌజ్ కనుక ఇలాగ అంచులు వచ్చిన బ్లౌజ్ తోటి ఇలాగ డిజైన్ గట్ట చేస్తే మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే నాకు కామెంట్ పెట్టండి. ఇంకా అలాంటి వేరే వేరే డిజైన్ ఉన్నాయి నేను చేసి చూపిస్తాను. అంటే వేరే బ్లౌజులు నాకు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు చెప్తారు కదా కామెంట్ చేసినప్పుడు, ఆ బ్లౌజుల మీద అయితే నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ మనకి కప్పులు అనేది ఇంక ఈ రకంగా రెడీ అయినాయండి.
ఇప్పుడు వీటికి షేప్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను. అంటే ఈ షేప్ బెల్ట్లు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్కి, షేప్ బెల్ట్కి, అలాగే మొత్తం లోడింగ్ ఎలా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను అన్నాను కదా. షేప్ బెల్ట్లు అయితే నేను ఇలా రెడీ చేసేసానండి. చూడండి, ఇక్కడ 3 లేయర్స్ పెట్టి అయితే నేను ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఈ 3 లేయర్స్ పెట్టాను. ఒక 2 లేయర్ల మీద నుంచి ఇలాగ ఫ్రంట్ పార్ట్ని ఈ చివరి నుంచి మనకి సైడ్ నుంచి ఇలా కలుపుకుంటూ లోడింగ్ చేసుకుంటూ రావాలండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇప్పుడే మొదటగా మీరు చూసినట్లయితే కనుక మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కానీ వీడియో చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. ఇక్కడ మెయిన్ డాట్ కనపడుతుంది కదా, ఫ్రంట్ డాట్, ఆ డాట్ని ఆపోజిట్లో మడత పెట్టండి, మన వైపు కాదు, మనకు ఆపోజిట్లో పెట్టండి. పెట్టి దానిపైనుండి ఇక అరంగుల మార్జిన్ తోటి అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకురండి, నీట్గా వస్తుంది. దీనిపైనుంచి వెనక్కి తిప్పేసి మనకి ఈ ఖర్చులు ఏమైనా ఉంటే కనుక సమానంగా అలా కట్ చేసేసుకోండి, దారపోగులు ఏమైనా ఉంటే కనుక. ఇది కూడా చూడండి, ఇప్పుడు లోపల నుంచి నేను ఆ ఖర్చుని గోరుతోటి రఫ్ ఇచ్చేసి వెనకాల ఇంకో లేయర్స్ ఉంచాను కదండి కింద, ఆ లేయర్స్ మీద నుంచి ఒక అరంగులు లోపలికి మడిచేసి స్టిచ్చింగ్ అనేది వేసుకొస్తే ఏమైందంటే దానికి చాలా బాగుంటుందండి, ఇన్విజిబుల్ ఖర్చు కనపడకుండా చాలా ఈజీగా మీకు అర్థమవుద్ది. పెద్ద కష్టమే ఉండదండి, చాలా సింపుల్, అర్థమైద్ది. ఈ విధంగా వేసి చివరి వరకు ఇలా వేసుకొచ్చేయండి. మనకు ఎలాంటి క్లాత్లు వచ్చినప్పుడైనా సరే మనకి ఇరిటేషన్ అనేది రాదండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా పద్ధతిలో అయితే ఇదైతే చాలా ఈజీ పద్ధతి అండి. ఎంత కొత్త వాళ్ళైనా సరే వేసుకోవచ్చు అని నా అభిప్రాయం. పెద్ద కష్టం పని ఏం కాదు, ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగే స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా వేసుకుంటారండి. ఇంకా పొద్దు పొద్దున్నే వాయిస్ ఇస్తున్నాను కదండి, వాయిస్ కొంచెం బ్రేస్ అయితే రావట్లేదు. దీనిపైనుంచి ఇలాగ మనకు సమానంగా ఉండటానికి షేప్ బెల్ట్ కట్ చేసేసుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఇలాగ ఈ చివరి దాకా అంతే. ఇంకా మొత్తం ఖర్చులు ఎక్కడ కూడా కనపడవు, నీట్గా ఎంత నీట్నెస్గా ఫినిషింగ్గా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిద్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. దీనికి కాజా పట్టీ వేస్తున్నానండి. చూడండి, కాజా పట్టీ వేయాలంటే 3 అంగుళాల క్లాత్ని ఎడల్పు ఉండి తీసుకోవాలండి. మనకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. దీన్ని మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసి నేను ఒక స్టిచ్ చేసి దీన్ని వెనక్కి రివర్స్ వేసి కాజా పట్టీని వెనకాల నుంచి రివర్స్ వేసి ఎదరికి తిప్పుకోవాలండి. ఉక్స్ పట్టీకి అయితే పైనుండే వేసి లోపలికి మడుచుకోవాలి. కాజా పట్టీకి అయితే లోపల నుంచే మడచాలండి. చూడండి, ఒక రంగులన్నీ చివర కోణం దగ్గర వెనక్కి మడత పెట్టి ఓ స్టిచ్ చేశాను. దీని పైనుండి వెనక్కి అలా తిప్పేసి ఓ స్టిచ్ అనేది వేసుకుంటారండి. ఇప్పుడు మనకి ఎంత కావాలో ముందల మనకి ఎంత కావాలన్నది అలాగా ఎదర ఒక రంగుల మార్జిన్ తోటి అలా మడత పెట్టేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. మళ్ళీ తిరుగుతున్నాయండి బాబు పొద్దు పొద్దున్నే. ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తే నీట్గా ఉంటుంది. దాని పక్క నుంచి మనకి కాజాలు వేసుకోవాలి కాబట్టి ఒక పావంగుల మార్జిన్ తోటి పక్క నుండి ఒక స్టిచ్ అనేది వేసుకురండి. ఒక పావంగులం గ్యాప్లోను ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తే కాజా పట్టి అయిపోయిందండి. చూడండి, ఎక్కడ కూడా మనకి దారపోగులు కానీ ఎక్కడ కుట్లు కూడా కనపడట్లేదు, చాలా నీట్గా వచ్చిందండి. ఇంకా కాజా పట్టి లోడింగ్ చేసేటప్పుడు 2 సార్లు వీడియోని మనం ముక్కలు ముక్కల కింద చేసిన తర్వాత, అంటే 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో ఉంటుంది కదండి, ఆ వీడియోకి అయితే డబల్ సారి ఎక్కింది. అయితే చిన్న మిస్టేక్ ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టీని నేను వీడియోని కలిపాను. అయితే ఇది కాజా పట్టి 2 సార్లు ఎక్కిందండి. నెక్స్ట్ వీడియోలోను ఉక్స్ పట్టి ఎలా వేసుకోవాలన్నది కూడా చూపిస్తాను. మీరు మళ్ళీ ఇంకా అర్థమైనట్టు ఉంటుందిలేండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరో కూడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి, అలాగే కామెంట్ అన్నది చేయండి ఎలా ఉందన్నది. మీరు ఇచ్చిన కామెంట్ వల్ల నేనైతే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది ఉక్స్ పట్టీని నేను లోడింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమైందంటే 2 నిమిషాలు అది బిట్లు బిట్లుగా ఉన్నాయి, కలుపుకోవాలండి. వీడియోని కలిపినప్పుడు ఉక్స్ పట్టి వేసేసాను, కాజా పట్టి వేసాను. అయితే ఉక్స్ పట్టిది నేను చూసుకోకుండా కాజా పట్టినే 2 సార్లు లోడింగ్ అయిందండి. సారీ, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఉక్స్ పట్టీకి అయితే అయిపోయిందండి. ఈ రెండు సమానంగా ఉండటానికి ఇలా పెట్టుకోవాలి, చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనకి నడుం బెల్ట్ కూడా వేసేసాను. ఎందుకంటే ఇవి క్లాతులు మొత్తం కూడాను వెనక్కి రివర్స్ వేసేసానండి, చేతి పనులు ఏం లేకుండా. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నాను కదా, ఆ వీడియోలోనూ వస్తుందండి. ఇవి ఇప్పుడు వెనక పార్ట్లు డాట్లు వేస్తున్నాను. ఏ విధంగా మనం మార్క్ వేసుకున్నాం కదా, మార్క్ ప్రకారం ఇలా వేసేసుకుంటూ వచ్చేయండి. 2 డాట్లు ఇంతే.
రెండు సైడ్లు అంతేనండి, సేమ్ మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం దాన్ని బట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వేయాలి. మనకు డాట్ ఎంత పొడుగు ఉందో మార్కింగ్ చేసింది అంత పొడుగు వేసుకుంటూ వచ్చేయాలి. అలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక్కి తిప్పేసి మనకి ఇలాగ గోరుతోటి రఫ్ ఇచ్చేస్తే నీట్గా ఉంటుందండి. అంటే అవి ఎత్తు పట్టినట్టు ఉబ్బుల్లాగా లేకుండా ఉండటానికే ఇలాగ గోరుతో మనం రఫ్ అనేది ఇచ్చేది, అంతేగాని తప్ప. చూడండి, బ్యాక్ పార్ట్లోను షోల్డర్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ పెట్టి చివరి డాట్ దగ్గర మనం పట్టుకుని, చివరి షోల్డర్ డాట్ దగ్గర పట్టుకుని పొడవు ఎంత ఉందో బ్యాక్ పార్ట్లో కొలుచుకోవాలండి. ఇదిగో ఈ విధంగా మనకు ఇప్పుడు దీన్ని ఎంత వచ్చిందో చూసుకుని ఒక హాఫ్ ఇంచే ఉంచుకుని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే గట్రా కట్ చేసేసుకోండి. నేను చెప్పాను కదండి, చేతి పని చేసే పని ఏమి లేదు, పట్టు చీర మీద క్లాత్నే నేను డిజైన్ చేస్తాను, బెల్ట్ లాగా వేస్తాను, ఇక అంచులా ఉంటుందండి అది అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఇలా పొడవుగా ఉన్న ముక్కను తీసుకుని చుట్టూరు కూడా క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాను, అంచులు ఏమి లేకుండా దారాలు ఏమి లేకుండా దీని మధ్యలోకి డబుల్ ఫోల్డ్ చేశాను బెల్ట్ లాగా రావడానికి. చూడండి ఈ విధంగా చాలా బాగుంటాయండి. ఇలాగా పలకల మేడలు వచ్చినప్పుడు ఇలాగ అంచులు వేసుకుంటే బాగుంటాయి. గోట్ల కన్నా ఇలాగ అంచు బెల్ట్ లాగా వేసుకుంటే బాగుంటుంది. చాలా బ్లౌజులకి ఇలాగే వేస్తానండి, ఏమైనా పట్టు చీరలు కట్ట వస్తే ఇలాగే వేస్తాను, చాలా బాగుంటాయండి. ఈ పట్టు శారీ కట్టినప్పుడు ఆ శారీ మీద కట్టుకున్నప్పుడు ఆ బ్లౌజ్ అందం వస్తుంది ఇలా వేయించుకుంటే. దీన్ని ఇప్పుడే ఎందుకు చూపిస్తున్నానంటే నేను విడిగా ఒక వీడియోలో పెట్టవచ్చు, కాకపోతే నాకు చేతి పని ఇప్పుడు బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్ లోడింగ్ చేయాలి, ఎక్కించాలి కాబట్టి ముందే మనకు షోల్డర్ దగ్గర నుంచి ఎడమవైపు స్టిచ్చింగ్ చేసుకుంటూ సగం వచ్చిన తర్వాత ఆపేసానండి. చూడండి, ఇది కుట్లలాగా వెళ్ళిపోద్ది, కుట్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి ముందే నేను దీనికి స్టిచ్చింగ్ అనేది చేశాను. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే కనుక మీకు అర్థమైపోద్దండి వీడియో. ఇప్పుడు షోల్డర్ కలుపుతాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కూడా నేను వెనక్కి రివర్స్ వేసేసాను. చేతి పనులు గట్రా ఏమి ఉండవు మనకి, రివర్స్ వేసి దానిపైన ఒక స్టిచ్ చేసుకొచ్చేసాను. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు చాలా సింపుల్గా అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇంక ఈ విధంగానే మనం స్టిచ్చింగ్ చేయాలండి. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఉక్స్ వైపే రెండు కూడా మనం కొత్తది కుట్టింది ఆజ్యాయిట్ చూసుకుని ఉక్స్ వైపే చూసుకోవాలండి, కొలత సరిపోయిందా లేదా అని. ఎగస్ట్రా గట్ట ఏమన్నా వస్తే కనుక కటింగ్ చేసేసుకోవాలి. చేసుకుని ఇలా షోల్డర్ కలిపేయాలి. ఒక అరంగుల మార్జిన్ తోటి స్టిచ్ చేసుకొచ్చేసి ఇక్కడ చివరికి వచ్చేసరికి రఫ్ అనేది ఇచ్చేయండి. కుట్లు గట్ట ఇడిపోకుండా ఉంటుంది. మనం ఎన్నిసార్లు వేసుకున్నా కానీ గట్టిగా అలా ఉంటుంది జాయింట్. డబుల్ కుట్లు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బట్టి చూడండి, షోల్డర్ అనేది మనం ఎడమవైపుది అంచు గోటు అనేది వేయలేదు నేను, బెల్ట్ అనేది కుడివైపు ఫ్రంట్ ఎడమవైపు ఫ్రంట్ కలిపేటప్పుడు గోటు వేయలేదు, ఎందుకంటే అది శారీ వచ్చేది, మనం ఎడమవైపున కనపడదు. కుడివైపు కంటే మనం డిజైన్ పెట్టుకుంటాం, ఫ్రంట్కి డిజైన్ పెట్టుకుంటాం. గోటైనా గోట్లు అంటే బ్లౌజ్ అంతా వచ్చేద్దిలే, కానీ లేసులైనా ఏదైనా బార్డర్ అయినా అలా వచ్చినప్పుడు. అందుకే ఈ బార్డర్ నేను ఏం చేశానంటే ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత దానిపైనుంచి బ్లౌజ్ అనేది కలిపాను ఎదర ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఎడమవైపు అయిపోయింది, కుడివైపు షోల్డర్లు కలిపేస్తాను కదా. ఇంకా ఇప్పుడు నేను ఈ బార్డర్లు అనేది బెల్ట్ లాగా పెట్టుకొస్తున్నాను కదా, చూడండి మొత్తం ఈ పలకల మేడ అంతా కూడా ఇదే బెల్ట్ లాగానే వస్తుందండి. చూడండి చక్కగా ఈ చివరికి కోణాలు వచ్చేసే కాడ మనకి కార్నర్లు తిరగాలి కదా, పలకల మెడలు వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా లోపలికి మడిచి స్టిచ్చింగ్ చేయాలని చూపిస్తాను చూడండి. కొంచెం వీడియోని జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక కర్రంగులన్నీ మనకి వెనక్కి రివర్స్లో పెట్టుకోవాలండి. ఇది పెట్టుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కోణాలు తిరిగే కాడ నీట్గా ఉండాలి. మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఇంక రెండు చోట్లనే వస్తుందండి. ఇక్కడ కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు పోయిందంటే బ్లౌజ్ అందం ఉండదు, దానికి ఆల్వేషన్ ఉండదు, ఎవరు కుట్టారు అంటారు. చూడండి ఈ చివరికి వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ని ఈ చివరి కోణం మీద ఇలా పైన ఇండి పెట్టి స్టిచ్ చేసుకొచ్చేయాలి. అలా ఇప్పుడు నీడిలు గుచ్చి వెనక్కి లాగి మళ్ళీ ఆ చివరి కోణం మీద పెట్టి ఇప్పుడు మనం ముందుకు తిప్పుకోవాలి. మనం క్లాత్ని తిప్పుకోవాలండి. నీడిలు గుచ్చేసేసి సూది దింపి మనం పాదాన్ని పైకి లేపుకుని బ్లౌజ్ని మనం జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగ అంతే, ఇంకా మొత్తం నీట్గా వచ్చేద్ది. మొత్తం ఇలాగ వేసుకుంటూ వచ్చేయాలి ఈ బెల్ట్ని మొత్తం. బ్లౌజ్ మాత్రానికి చాలా బాగా కుదిరిందండి, బాగుంది. అసలు మనకి ఒకసారి చూసినా సరే ఇలాంటి డిజైనర్ బ్లౌజులు మనం సెకండ్ టైంలో ఎంత కొత్త వాళ్ళైనా సరే అవగాహన ఉంటుంది. ఈ ఫ్రంట్ దగ్గర ఇది నిలువు క్లాత్ కదండి, ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఒక రెండో మూడో ప్రిల్స్ పెట్టుకుంటే ఆ కోణాలుగా క్రాస్ తిరిగే కాడ లేస్ పట్టినట్టు ఉండకుండా ఉబ్బులు లేకుండా ఉంటుందండి. ఇంతేగా మొత్తం ప్రిల్స్ ఎన్ని వస్తాయని పెట్టండి, క్లాత్ ఉంది కాబట్టి అని పెట్టేసుకుంటున్నాను నేను. ఈ చివరికి వచ్చేసరికి క్లాత్ని కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి మడిచాను ఇలాగ. అంతే మొత్తం.
ఇలా స్టిచ్ చేసిన దానిపైనుంచి మనకి ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఈ బెల్ట్ని ఒక వైపు నుంచి స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు సెకండ్ వైపు పైకి లేసి పట్టుకుంటే క్లాత్ని సెకండ్ వైపు మొత్తం చివరి వరకు నీట్గా, అది కుట్టు అనేది బయట పడకూడదండి, బయటికి రాకూడదు. ఆ బెల్ట్ మీద నుంచే స్టిచ్ రావాలి. ఎందుకంటే ఆ బెల్ట్ పైకి లెక్కకుండా ఉండడం కోసమే మనం వేస్తున్నాం కాబట్టి ఆ స్టిచ్ ఏమైందంటే పక్కకు పడిపోకుండా స్టిచ్చింగ్ నీట్గా వేసుకుంటూ రావాలి. ఇలాగ ఎక్కడికక్కడ క్లాత్ని సమానంగా అముదుకోండి. ఇలాగ చేతితోటి అద్దుకుంటూ ఉంటే ఎక్కడ ముడతలు అనేది లేకుండా ఉంటుంది. మనం చేతితోటే లాగి పట్టుకుని అద్దుకున్న దాంట్లోనే ఉంటుందండి. గోట్లు వేసేటప్పుడైనా పైపింగ్ తాడు వేసేటప్పుడైనా మనకి ఇలా బార్డర్లతోటి బెల్ట్లు వేసుకున్నప్పుడైనా సరే ఇంకే డిజైన్ అయినా సరే అంతేనండి. ఈ ప్రిల్స్ పెట్టే కాడ కూడాను జాగ్రత్తగా కొంచెం అలాగ చేతితోటి అద్దుకుంటూ అలాగ వేసుకుంటూ వచ్చేయండి. అంతే. ఇంకా మొత్తం ఈ చివరికి వచ్చేసరికి కొంచెం ఒక రఫ్ ఇచ్చేయండి, బాగుంటుంది. అయిపోయిందండి బెల్ట్ వేసుకోవటం. చాలా నీట్గా చాలా అందంగా ఉందండి చూడడానికి అయితే, చాలా లుక్ ఉంది అసలు. ఇలాగా దారాలు ఎక్కడన్నా ఉంటే కనుక అవన్నీ చక్కగా రిమూవ్ చేసేసుకుని నీట్గా క్లాత్ని అంతా కూడాను ఉబ్బులు లేవు చూసారు కదా అసలు ఎంత బాగా నీట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫినిషింగ్ అనేది బాగుందండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. హ్యాండ్స్ని కూడా ఇప్పుడు నేను ఎలాగ స్టిచ్చింగ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో మనం చంకలోతు అనేది ఏ విధంగా తీయాలి నేను ఒక స్టిచ్చింగ్లోను చూపిస్తానండి. కటింగ్ వీడియోలో అయితే చంకలోతు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తానండి అని చెప్పాను కదండి. ఇప్పుడు చూడండి, మనకి కుడివైపు పెడుతున్నాను ముందలైతే. ఇలా ఫ్రంట్ పార్ట్లో మనం హ్యాండ్ని ఇలా పెట్టేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్లో కూడాను ఎక్కువ తక్కువలు ఉంటాయండి. హెచ్చు తక్కువలు వచ్చినప్పుడు ఇలా సమానంగా కట్ చేసేసుకోండి. దారాలు ఎక్కువ తక్కువ వస్తే స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగోదండి, నీట్నెస్ రాదు. చూడండి, ఇక్కడ మెయిన్ షోల్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ మెయిన్ పాయింట్ దగ్గర నుంచి అక్కడి నుంచి ఇంకా అలా కొలుచుకుంటూ వెళ్ళండి. సరిపోయింది నాకు, సరిపోయింది కాబట్టి 2 అంగుళాల మార్జిన్ ఖర్చుతోటి ఉంచాను కదా. షోల్డర్ దగ్గర మనకు మెయిన్ పాయింట్ ఉంది కదా హ్యాండ్, అక్కడ ఒక అంగుళన్నరకి దగ్గర వదిలిపెట్టి అక్కడి నుంచి ఒక మధ్యలోకి గీత పెట్టేసి అలా మార్కింగ్ చేసుకుని దానిపైనుంచి కటింగ్ చేసేసుకోవాలండి. మిషన్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోవాలి. ఈ మెయిన్ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర హ్యాండ్స్ అనేది ఎక్కించండి. ఈ చివరి నుంచి ఎక్కిస్తే గట్రా ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది, అలా చేయకూడదు.
ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ పాయింట్ బ్లౌజ్ పీస్ పెట్టేసేసి ఒకవైపుకి అయితే ముందల స్టిచ్ చేసుకొచ్చేయండి. సమానంగా లాగి పట్టకుండా క్లాత్ని నిదానంగా పట్టుకుని వేసుకుంటూ వచ్చేస్తే చంక పీసుల దగ్గర గట్టా ఏమన్నా అతుకులు పడితే గట్టా నేను వేసేసుకుంటానండి. ఎందుకంటే కొలత వీడియోలోను కటింగ్ వీడియోలోను నేనైతే చంక పీసులు గట్టా అతుకులు పడతాయని నేను చెప్పలేదండి. కానీ స్టిచ్ చేసేటప్పుడు గట్ట సరిపోతే గట్ట వేస్తాను. ఇలాగ ఒకవైపు అయిపోయింది కదా, ఇది రెండో వైపు ఇలా కలుపుకుంటూ వచ్చేయండి. క్లాత్ని జరుపుకుంటూ నీట్గా నిదానంగానే చూపిస్తున్నానండి. అర్జెంట్ బ్లౌజ్ అన్ననే కానీ తప్ప నేను నిదానంగానే చూపిస్తున్నాను. ఇది ఫాస్ట్ మూడ్లో కూడా పెట్టలేదు నేను ఏమి వీడియో, ఎలా తీసానో అలా పెట్టేసేసాను. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, స్టిచ్చింగ్ కొత్తలో ఉన్న వాళ్ళకైతే వీడియో బాగా పనిచేసిద్దండి, ఉపయోగపడుద్ది. చూడండి, స్కిప్ చేయకండి. ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను పెట్టే ఏ వీడియో అయినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు అర్థమవుద్ది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ అయిపోయిన తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. అంతే మొత్తం. ఒకవైపు చూపిస్తున్నాను, రెండో వైపు వేసేస్తానండి. అయితే వీడియోలో స్కిప్ చేసేస్తాను నేను. అంతే, చివరి వరకు ఇంతేనండి. మనకి కుట్లు వేసినప్పుడు ఏమైనా దారాలు కానీ ఎక్కువ గట్ట దారపోగులు వచ్చినట్టు ఒకటి ఎక్కువ తక్కువ, ఒక్కో చాటుని స్టిచ్ చేసేటప్పుడు ఒక్కో చాటుని ఎక్కువ పట్టించేస్తారు క్లాత్ని. అలా పట్టేయకూడదండి, అంతా సమానంగా రావాలి. చివరి నుంచి మొదల నుంచి చివరి వరకు లోడింగ్ చేసేటప్పుడు ఒక రంగుల మార్జిన్లోనే ఉండాలి మొత్తం క్లాత్ అంతా. హ్యాండ్స్ ఎక్కించేటప్పుడు చూడండి, అంతే మొత్తం. ఇప్పుడు బ్లౌజ్ని సైడ్లో ఎలా స్టిచ్ చేయాలన్నది చూపిస్తాను. ఆది బ్లౌజ్ తోటి కొలత చూపించుకుంటూ స్టిచ్ చేస్తాను. రెండో వైపు కూడా అయిపోయిందండి. ఇలా వచ్చింది షోల్డర్ దగ్గర నుంచి. ఇలా వచ్చిన దాన్ని చక్కగా మనం వెనక్కి రివర్స్ వేసేసుకోవాలండి మొత్తం బ్లౌజ్ అంతా కూడాను. ఇక్కడ నుంచి అంక పీసుల దగ్గర అతుకులు పడతాయి అని చెప్పాను కదండి, పట్టింది ఒక అంగుళన్నర అంగుళన్నర పట్టింది. రెండు వైపులు కాదండి, ఒకవైపే. అదేనా ఎడమ బ్యాక్ వెనకాల వెనక పార్ట్లో బ్యాక్ సైడ్లో వేసాను చూడండి. మనకి షేప్ బెల్ట్లు కుడిది కుడిదే ఎడంది ఎడంది, అంటే ఉక్స్కి ఉక్స్దే పెట్టాలి ఆది బ్లౌజ్ తోటి. అలాగే కాజాది కాజాదే పెట్టాలి ఆది బ్లౌజ్ తోటి. నడంది నడానికి పెట్టుకుని కొలతలన్నీ ఇలా తీసుకోవాలండి. తీసుకుని ఒక మార్క్ తోటి కానీ పెట్టుకున్నట్టయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ఇంతే మొత్తం నడుమండి. ఇది ఆది బ్లౌజు నడుముతోటే కొలుచుకోవాలి అలాగా. చూసారు కదా, ఈ విధంగా వేసేయండి మొత్తం. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మన ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్ చూసుకోవాలండి. ఇలాగ నీడిలతోటి క్లాత్ని ఎక్కడ జరిగిపోకుండా ఒక నీడిలతోటి అలా పెట్టేసుకుని గుచ్చేసి దాని మీద బరువు ఏదైనా పెట్టండి, క్లాత్ జారిపోకుండా ఉండటానికి నేను కత్తిరి పెట్టాను. ఇక్కడ చూడండి హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంతవరకు పెట్టుకోండి ఆది బ్లౌజ్ తోటి. ఇక్కడ హ్యాండ్ లూజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక రఫ్ ఇచ్చేయండి ఫస్ట్ గంట కుట్లు వేసేటప్పుడు. ఈ చివర మనకి చంక దగ్గర ఖర్చులు ఉంటాయి కదండి, ఖర్చులు రెండు కూడా ఒక వైపుకి ఉండాలి, ఒకటి కిందకి ఒకటి పైకి ఉండకూడదు. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో మార్క్తో చేసిన గీత ఒకటి ఉంది కనుక కనపడుతుంది కానీ మార్కింగ్ చేసినప్పుడు లూజ్ మనం 2 అంగుళాలు పెట్టాం కదా, ఇప్పుడు ఆ మార్కింగ్ మీద నుంచి స్టిచ్ చేసుకురావాలండి. అలాగే చంక లూజు కూడా ఆది బ్లౌజ్ తోటి మనం స్టిచ్ కటింగ్ చేసేటప్పుడు కొలతలు చూపించినా సరే మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా కూడాను కొలతలు చూసుకుంటూ స్టిచ్ చేయాలండి లూజులు. అంతే మొత్తం బ్యాక్ ఫ్రంట్ మొత్తం ఈ విధంగా నేను మార్కింగ్ చేసిన విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక నాకు ఒక కామెంట్ కూడా పెట్టండి. కామెంట్లో మీకు మీరు చూసినా మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అన్నది చేయండి. మీరు చూస్తున్నారని నేను అనుకుంటాను. ఇంతే మొత్తం. దీని పక్క నుంచి 2 స్టిచ్లు అనేది ఎక్స్ట్రా వేసుకుంటూ వస్తే మనకు సైడ్లు 3 ఉండాలండి. 3 స్టిచ్లు అనేది వేసుకుంటే మనకి ఎప్పుడైనా లూజ్ అయినా స్టిచ్చింగ్ కూడాను నీట్గా నిదానంగా ఏమంటారు పొడవుగా ఇలాగ ఎక్కడ కూడాను కుట్లలో కుట్లు కలపకూడదు. పైన మన హ్యాండ్ దగ్గర పట్టించి నడుం దాకా ఒకటే కుట్టు ఉండాలి, కుట్టు పక్కన కుట్టు ఉండాలి. అలాగే వేసుకుంటేనే మనకి బ్లౌజ్కి వాళ్ళు కస్టమర్స్ బ్లౌజు ఎప్పుడైనా వాళ్ళకి టైట్ అయిపోయినా కానీ ఆ కుట్లు గట్టా ఉప్పుకోవడానికైనా ఆ కుట్లు తీసేసుకోవడానికైనా ఇదిగా ఉంటుంది వాళ్ళకి. ఆ కుట్ల మీద కుట్లు కానీ వేస్తే వాళ్ళకి చాలా అసలు ఇరిటేషన్ వస్తుంది ముందు, ఎందుకంటే వాళ్ళు బిజీ బిజీగా ఉన్నా కానీ బ్లౌజులు కుట్టించుకుంటారు. అలాంటి టైంలో మనం ఇలాంటి మిస్టేక్లు గట్రా చేస్తే మన దగ్గరికి బ్లౌజులు గట్రా రావు.
కుట్లు కలిపేస్తున్నారు, చాలా చిరాకు చేస్తున్నారు బ్లౌజుల్ని అని చెప్పి అదొక పేరు వస్తుంది. అందుకే చక్కగా మనకి పావు అంగుళం గ్యాప్లో, పావు అంగుళం గ్యాప్లోను ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇది చూడండి, ఆది బ్లౌజ్ కంటే కొత్త బ్లౌజు, ఇప్పుడు నేను స్టిచ్ చేసిన బ్లౌజు ఒక అంగుళం వరకు ఎక్స్ట్రా ఉంది. ఎక్కడొచ్చిందో చూసుకుంటున్నాను చూడండి. చూసుకుని అటు సైడ్ నుండి స్టిచ్ అనేది వేసుకొస్తున్నాను. ఒక అంగుళం ఎక్స్ట్రా ఉంది. ఇలా వేసుకుంటే చివరి వరకు వచ్చింది. అంతే ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళైనా సరే, ఇప్పుడే నేర్చుకుంటున్నాం అన్న వాళ్ళైనా సరే, లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేయాలంటే భయపడుతున్నారా? భయం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది. ఎంత నీట్గా ఉంది చూసారు కదా. నీట్నెస్ చూడండి, ముందు బ్లౌజ్ ఫినిషింగ్ వచ్చిందా లేదా. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కామెంట్ అన్నది కూడా చేయండి. లైక్ చేసుకుని మన ఛానల్ అయితే చూడమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ చాలా బాగుందండి, చాలా నీట్గా వచ్చింది. ఇది ఇప్పుడు ఉక్సులు కాజాలు వేసి వాళ్ళకి పంపించేయాలి. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోను ఇంకా మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తాను. Thanks for watching. Bye bye.